సిస్టర్స్, ఈరోజు మనం చూసే సారీస్ వచ్చేసి డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో రెండు రకాల రేట్స్ అండి. యానిమల్ అని చెప్పేసి మీకు red colour sarees, bulk bulk sarees మనం సేల్ చేసాం, మీ అందరికీ తెలుసు కదా. దాంట్లో ఒక డిజైన్ అంటే ఆ ఫ్యాబ్రిక్లో ఒకటి, మనం రెగ్యులర్గా చూసే జార్జెట్ శారీస్లో ఒక వెరైటీ, రెండు వెరైటీస్ చూపిస్తున్నాము. మీకు నచ్చితే కనుక ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా మాత్రం మా దగ్గర శారీస్ కానీ జ్యువెలరీ కానీ అస్సలు ఆర్డర్ చేసుకోవద్దు. ఒక్కసారి చదువుకోండి, తెలుగులో అందరికీ అర్థమయ్యేలాగా పెట్టాము, ఓకేనా? ఇప్పుడు ఈ శారీస్ అన్నీ కూడా నంబర్స్తో సహా ఇస్తాము. మీరు తీసుకునే స్క్రీన్ షాట్ కూడా నంబర్తో సహా తీసుకోండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని కూడా మెన్షన్ చేయండి వాట్సాప్లో. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. ఇప్పుడు ఈ శారీస్ అన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా. సిస్టర్స్, నేను కట్టుకున్న శారీ తర్వాత చూపిస్తాను, అది నెంబర్ 1 అనమాట. ఇది నెంబర్ 2. ఇక్కడ నుంచి మీరు తీసుకోండి. నేను నుంచున్నప్పుడు మీకు నెంబర్ 1 పెడతాను కదా, అప్పుడు నేను కట్టుకున్న శారీ మీకు అర్థమవుతుంది. ఇది 2 నెంబర్. ఇది peacock green colour and peacock blue colour mixed colour వస్తుంది. స్మాల్ సైజ్ డిజైన్ కూడా వచ్చింది. ఇది మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా వస్తుంది. ఇది యానిమోల్లో అనమాట. ఇది బ్రాండ్ కొంచెం వేరండి, క్లాత్ కూడా వేరేనే ఉంటుంది, అందుకనే రేట్ కూడా మీకు కొంచెం చేంజ్ అయితే అవుతుంది. దీనికి బ్లౌజ్ చూడండి, ఒకటేలాగా ప్రింట్ కనిపిస్తుంది కానీ ఇక్కడ ఉన్న డిజైన్ వేరు, ఇక్కడ ఉన్నటువంటి డిజైన్ వేరు. మెటీరియల్ అయితే సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది. నంబర్ కూడా నేను మళ్ళీ ఒకసారి పెడతాను. Saree number 2. Saree number 3, ఇది పింక్ కలర్ అనమాట. ఈ కలర్ మీద కూడా డిజైన్ బాగా కనిపిస్తుంది. రెండు వైపులా కూడా మనకి బోర్డర్ అయితే వస్తుంది. ఒకసారి మ్యాట్ మీద చూపిస్తాను, మీకు ఎలా ఉంది ఏంటి అనేది ఒక ఐడియా వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే చూసుకోండి, ప్రింటెడ్ మోడల్లో వచ్చింది శారీ అంతా. దీంట్లో మనకి బ్లౌజ్ వచ్చేసరికి పళ్ళు ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి ప్రింటెడ్ మోడల్లోనే బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ మీకు ఓవరాల్ లుక్ ఇలా ఉంది. శారీ నెంబర్ 4, మంచి leaf green colour, dark leaf green colour, చాలా మంచి కలర్ వచ్చింది. కలర్ కాంబినేషన్ ఇది. ఈ శారీలో అంతా కూడా మనకి మంచిగా కనిపిస్తుందండి ప్రింటెడ్ మోడల్లో. ఇది మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. మనకి ఎవ్రీడే వీడియోస్ ఉంటాయండి, మార్నింగ్ 9:30కి మిస్ అవ్వకుండా చూడండి. ఇది వచ్చేసరికి saree number 4. Saree number 5 red colour కాంబినేషన్లో వచ్చింది. శారీ అంతా కూడా విత్ బోర్డర్స్లో, అంటే ఇదంతా కూడా ఒకటే డిజైన్ అండి, వేరే డిజైన్స్ నేను చూపించట్లేదు, ఒకటే డిజైన్లో కలర్స్ అయితే చూపిస్తున్నాను. ఇది మనకి blouse design and saree design variation ఉంటుంది. టోటల్గా శారీ లుక్ ఇది మీకు. శారీ నెంబర్ 6, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. ఇది బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చినటువంటి శారీ అండి. మంచి రాయల్ బ్లూ కలర్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం కేకా ఉంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ ఇది మనకి బ్లౌజ్ పార్ట్. టోటల్గా శారీ లుక్ వైజ్ మీకు ఈ స్టైల్లో ఇలా వస్తుంది. Saree number 6. Saree number 7 grape colour. ఇదే డిజైన్లో మనకి టోటల్గా 8 కలర్స్ వచ్చాయండి. నేను కట్టుకున్న శారీతో సహా 8 కలర్స్ అయితే వచ్చాయి. వీడియో ఎండింగ్ వరకు చూడండి. 2 డిజైన్స్ అయితే పెడుతున్నాం. ఈ శారీ కాస్ట్ వేరు, అలాగే నెక్స్ట్ మనం పెట్టబోయే శారీ కాస్ట్ వేరు. రెగ్యులర్గా మనం ఎప్పుడు అకిరా జార్జెట్ చూస్తాం కదా, అది కూడా పెడతాము. Saree number 7.
శారీ నెంబర్ 8. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. శారీ వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. విత్ బోర్డర్స్తో ఉంటుంది శారీ. ఈ మధ్య కాలంలో మనం బోర్డర్స్లో అసలు పెట్టట్లేదు. చాలా మంది కూడా ఎప్పుడు ప్లెయిన్ ఉన్నటువంటి శారీసే తీసుకొస్తున్నారు, వితౌట్ బోర్డర్లోవి. బోర్డర్ ఉన్నవి కూడా తీసుకురమ్మని అడిగారు కదా, మాకు వెతగ్గా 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 ఒక్కటైతే కనిపించింది వీటిల్లో యాన్మోల్లో. శారీ నెంబర్ వచ్చేసి 8. నేను కట్టుకున్న శారీ కావాలంటే శారీ నెంబర్ 1 అండి. ఎందుకంటే ఆల్రెడీ డిజైన్స్ అంతా చూసారు మీరు, జస్ట్ కలర్ చూసుకుంటే సరిపోతుంది కదా అని కూర్చుని చూపించేస్తున్నాను. ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్ అనమాట. బ్లౌజ్ మీకు తెలుసు కదండి, ప్రింటెడ్ బ్లౌజే వచ్చింది. ఇప్పటి వరకు మీరు ఒకటే వెరైటీలో ఉన్నటువంటి కలర్ చాయిస్ అయితే చూసారు. ఇప్పుడు నేను వేరే కలర్లో వేరే డిజైన్లో చూపిస్తాను. ఇవి మనకి అకీరా జార్జెట్. శారీ నెంబర్ వచ్చేసి 9. ఇది టూ సైడ్స్ బోర్డర్ మళ్ళీ కలర్ఫుల్గా పింక్ కలర్లో ఇచ్చారు. ఇది కాస్ట్ మళ్ళీ తగ్గుతుందండి. అకీరా అండ్ వెనెలా ఎప్పుడు కూడా మీకు 480 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. యాన్మోల్ అనేది కొత్తగా తీసుకొచ్చామండి. ఇది ఈ మధ్య కాలంలో చాలా మంది కూడా ఆర్డర్ చేసుకుంటున్నారు. యాన్మోల్ బ్రాండ్లో రెడ్ కలర్లోని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే పెట్టాం లాస్ట్ టైమ్. శారీ నెంబర్ వచ్చేసి 9. శారీ నెంబర్ 10 గ్రీన్ కలర్లో వచ్చింది. శారీ అంతా చాలా మంచిగా కనిపిస్తుంది, చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. చిన్న చిన్న ఫ్లవర్స్తో చక్కటి క్రీపర్ డిజైన్ అయితే ఇచ్చారు. టూ సైడ్స్ ప్లెయిన్ లాగా కనిపించేలాగా మనకి ఒక బోర్డర్ అయితే వచ్చింది. ఇది మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా వచ్చింది బ్లౌజ్. ఓకే, ఓవరాల్గా శారీ లుక్ వైజ్ మీకు ఇది శారీ నెంబర్ 10. శారీ నెంబర్ 11. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది టూ సైడ్స్ కూడా బ్లూ కలర్ బోర్డర్స్లో వచ్చింది. శారీ అంతా కూడా ఓవరాల్గా ఈ టైప్ ఆఫ్ లుక్ ఉంటుంది, కలర్ఫుల్గా కనిపిస్తుంది శారీ అయితే. ఇది అండి పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది బ్లౌజ్. శారీ ఓవరాల్గా మీకు ఇలా వస్తుంది. శారీ నెంబర్ 11. శారీ నెంబర్ 12. ఇది మనకి లాస్ట్ అండ్ ఫైనల్ శారీ అన్నమాట. చక్కగా ఉంది శారీ కూడా. మనకి ఆరెంజ్ కలర్ బోర్డర్స్తో లైట్ ఎలోయిష్ కలర్ మిడిల్ పార్ట్తో ఫ్లవర్స్తో చాలా మంచిగా అయితే ఇచ్చారు. శారీ ఆల్ ఓవర్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. ఈ స్టైల్లో మనకి పళ్ళు ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ఆరెంజ్ కలర్లో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా మాత్రం మీరు మా దగ్గర శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఆర్డర్ చేసుకోవద్దు. ఎవ్రీడే వీడియోస్ ఉంటాయి, మీరు తప్పకుండా వాచ్ చేయండి. చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. ఒకటి Anshu Rafi sarees, ఇంకొకటి డైలీ వేర్ శారీస్ అని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. అలాగే సేమ్ నేమ్స్తో ఇన్స్టాగ్రామ్స్ కూడా ఉన్నాయి. Love you all, thank you.